కూటమి ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ అయింది కదా, మీరు చూసినంత వరకు ఎలా ఉన్నాయి ఏపీలో పాలిటిక్స్?
యాక్చువల్‌గా ఇంతకుముందుతో పోలిస్తే ఇప్పుడైతే చాలా బెటర్ అనిపిస్తుంది. ఇంతకుముందు ఎప్పుడు చూసినా ఏది ఎలాంటి డెవలప్‌మెంట్ లేదు అనేది మాత్రం కనబడింది ఇంతకుముందు 5 ఇయర్స్‌లో. ఇప్పుడు లేటెస్ట్‌గా మాత్రం 1 ఇయర్‌లోనే ఒక ఇంపాక్ట్ అయితే కనబడుతుంది. సో, ఈ జనసేన వీళ్ళు కొంచెం the బెస్ట్‌గా పర్ఫార్మ్ చేస్తున్నట్టయితే అనిపిస్తుంది.
జగన్ గారు ప్రతిపక్ష హోదా లేకుండా 1 ఇయర్ అయింది కదా, ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటారా లేకపోతే అలాగే ఉంటే బెటర్ అంటారా?
అవును. అంటే దానికి ఆయనే సమాధానం చెప్పారు ఆల్రెడీ. ఏంటంటే ఒకవేళ మీకు ఇంకొన్ని సీట్స్ తక్కువ వచ్చేదంటే ఇక్కడ కూర్చునే అర్హత కూడా మీకు ఇచ్చేవాడిని కాదు అని ఆయన ఉన్నప్పుడు మాత్రం చెప్పారు. ఇప్పుడు ఆయనకు ఆ అర్హత లేకుండా చేసుకున్నారు ఆయన. ఇప్పుడు అది ఖచ్చితంగా ఆయనకు తెలుసు అది. నేను అర్హుణ్ణి కాదు అని చెప్పేసి. తెలిసినప్పుడు మళ్ళీ దాన్ని అడగడం కూడా బాగుండదు.
మొన్న ఏదైతే పరామర్శ వచ్చారో అప్పుడు ఒక ఆయన బండి కింద పడ్డారు కదా, అది ఏమన్నా జగన్ గారికి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది?
అది ఎఫెక్ట్ కాకపోవచ్చు. ఎందుకంటే ఆయన కావాలని చేసింది అయితే కాదు అది. అన్‌ఫార్చునేట్‌గా జరిగింది అది.
ఎందుకంటే ఇప్పుడు ప్రాణాలు అంటే పుష్ప దానికి చిన్నదానికి అంత పెద్ద ఇది చేశారు, అలాంటిది అక్కడ సీఎం ఎలా ఉంటుంది?
చూడాలి అక్కడ ప్రభుత్వం ఎలా డెసిషన్ తీసుకుంటుందని చెప్పేసి అని దానికి మనం
రెడ్ బుక్ పాలన నిజంగా నడుస్తుంది ఏపీలో?
అలాంటిదైతే ఏమనుకోవట్లేదు. తను చెప్పాడు, నడు చేస్తామని చెప్పేసి. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు అనుభవించాల్సిందే కంపల్సరీగా.
పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎలా ఉంది ఏపీలో?
ఇది ఎక్సలెంట్‌గా ఉందండి. చూస్తున్నాం కదా! తను ప్రతి దాంట్లో తన ఎఫెక్ట్ అయితే కనబడుతుంది.
టోటల్ ఒక ముక్కలో చెప్పాలి అంటే ఏం చెప్తారు కూటమి ప్రభుత్వం?
The best, excellent.
Thank you sir.
Okay.
కూటమి ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ అవుతుంది, ఎలా ఉన్నాయి ఏపీలో పాలిటిక్స్?
ఇది మన చంద్రబాబు నాయుడు గారిది. అసలు చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు లెజెండ్ అండి పాలిటిక్స్లో. ఆయనను మించినోడు నాకు తెలిసి ఉమ్మడి రాష్ట్రాలు ఉన్నప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారు ఫేవర్ను. ఎందుకు ఫేవర్ను ఆయన అంటే అతని యొక్క నాలెడ్జ్, ముందు చూపు, ఒక విజన్. ఆ విజన్ ఇప్పటి వరకు ఆయనదే ఫాలో అయ్యారు. నేను చెప్పాలంటే నిజం చెప్పాలంటే కేసీఆర్ కూడా ఆయన విజనే ఫాలో అయ్యాడు. ఒక విధంగా నెంబర్ 1 లీడర్ అంటే నాకు తెలిసి సిఎన్బినే.
ఇప్పుడు అంటే ఇంతకు ముందుకి ఇప్పటికి ఏమైనా తేడా కనిపించింది?
చాలా తేడా ఉందండి. నిజంగా చెప్పాలంటే జగన్ గారు నేను ఊహించా కొన్ని మంచి పనులు చేశాడు స్టూడెంట్స్కి, ఈ చదువు పట్ల కానీ, వాళ్ళకు ఈ స్కూల్స్ వల్ల ఒక టెక్నాలజీ, ఒక కంప్యూటర్స్ కానీ చాలా బాగా చేశాడు. కానీ కొన్ని చోట్ల అవగాహన లోపమో మరి దేనివల్లనో ఓవర్ కాన్ఫిడెన్స్, నేను గెలుస్తాను అని ఓవర్ కాన్ఫిడెన్స్లో రియల్ చెప్పాలంటే అతన్ని అరెస్ట్ చేయడమే ఒక మైనస్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, 5 నిమిషాలలో మన కేసీఆర్ గారిని అరెస్ట్ చేయొచ్చు. ఎందుకు చేయట్లేదు? ఎవరు అరెస్ట్ అయితే వాడే వెలుగుతాడు. ఈ రోజుల్లో అరెస్ట్ కావాలని అందరు చూస్తున్నారు. ఆ పాయింట్ అనేది రేవంత్ రెడ్డి గారు పట్టుకున్నట్టే మన జగన్ గారు పట్టుకోలేకపోయాడు. పాదయాత్రలో పట్టుకున్నాడు. వాళ్ళ తండ్రి పాదయాత్ర చేసి విన్ అయ్యాడు. ఈయన కూడా చాలా కష్టపడ్డాడు, విన్ అయ్యాడు. దాన్ని నిలబెట్టుకోలేకపోయాడు. నిజం చెప్పాలంటే రెండోసారి కూడా ఆయనే రావాలి నా లెక్క ప్రకారం. ఆయన రాలేకపోయాడంటే ఫెయిల్యూర్స్ ఎవరో కాదు, ఆయనకు ఆయనే ఫెయిల్యూర్.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగన్కి 1 ఇయర్ అయింది ప్రతిపక్ష హోదా లేకుండా.
అవును,
అలాగే ఉంటే బెటర్ అంటారా? లేకపోతే
100% ఒక మంచి పని చేయాలంటే ప్రతిపక్ష హోదా అవసరం లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు వెన్నుపోటులాగా, అతను మంచి చేస్తున్నాడు, ప్రతిపక్షం ఎందుకు? ఏం అవసరం ప్రతిపక్షం? చెడు చేసినప్పుడే ప్రతిపక్షం కావాలి, మంచి చేసినప్పుడు ప్రతిపక్షం ఎందుకు అవసరమా? మీరే చెప్పండి. ఒక తండ్రిలాగా ఒక కుటుంబాన్ని బాగు చేస్తున్నాడు. బాగా చేసినప్పుడు అతని తండ్రి కానీ తమ్ముడు కానీ చెప్పే అవసరం ఏమున్నది? ఒక ఇంటికి పెద్దలాగా అన్నీ చేస్తున్నాడు. పిల్లల్ని ఏ విధంగా పెంచాలి అంటే, పిల్లలంటే ఇక్కడ మన ప్రజలే కదా, వాళ్ళకి అందరికీ బాగా చూస్తున్నప్పుడు ఇంకా ప్రతిపక్షం ఎందుకు? ఏమీ అవసరం లేదు ప్రతిపక్షం. ఎందుకంటే ఆయన ఎన్నో డక్కి ముక్కిలు తినొచ్చిండు, ఇంకా ప్రతిపక్షం అవసరం లేదు.
ఇప్పుడు మొన్న పరామర్శ వచ్చినప్పుడు ఒక ఆయన బండి కింద పడ్డారు కదా, దానివల్ల జగన్కి ఏమైనా ఎఫెక్ట్ పడే అవకాశం ఉందా?
అవును, ఇది రాజకీయంలో కానీ సహజంగా జరిగేటి అన్నీ తన వైపు తిప్పుకోవడానికి వేస్తున్న ఎత్తుగడలే ఉంటాయి 99%. కొన్ని కావాలని కూడా చేయొచ్చు. కావాలని చేసేటివి కూడా ప్రజలందరూ గమనిస్తారు. ప్రజలు పిచ్చోళ్ళు గారు. రియల్ చెప్పాలంటే మొన్న కేసీఆర్ దిగిపోవడానికి ప్రజలే, అతను చేసుకున్న పాపము వల్లనో అతను తెలుసుకోలేక ప్రజలు గ్రహించారు, దించేశారు. అలాగే వీళ్ళు ఎన్ని డక్కి ముక్కులు చేసినా, ఎన్ని నాటకాలు వేసినా ప్రజలు మాత్రం చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళని మభ్యపెట్టాలని ఏదో ఒక ఇష్యూ తీసుకొచ్చి వెలగాలని అనుకుంటే మాత్రము వెలగలేరు. ప్రజలే దేవుళ్ళు. కాబట్టి ప్రజలనే ఎలా శాసించాలనేది నాయకునికి కావాలి. ఒక నాయకుడు ఇప్పుడు నిజం చెప్పాలంటే గొర్రెల కాపరి లాంటి వాడే నాయకుడు. గొర్రెల కాపులు అంటే ఇక్కడ మన ప్రజలు గొర్రెలు కారు, కానీ సాయంత్రం వరకు అన్ని గొర్రెలు వచ్చినా లేవా అని చూసుకునే బాధ్యత నాయకునికి ఉంటుంది. ఒక గొర్రె తప్పిపోయిందంటే పరిగెత్తాలి, అది ఎక్కడికి పోయింది, అయ్యయ్యో నా గొర్రె ముళ్ళ కంపలో ఉన్నది అని వెతుక్కొని భుజం మీద వేసుకొని లాలించి ఆ మందలు కలిపెట్టడం నాయకుడు. అలాంటి నాయకత్వం సిఎన్పి గారు చేస్తున్నారు.
2047 విజన్ ఎలా ఉంటుంది అంటారు?
2040 విజన్, మనం ఏ విధంగా విజన్ చేసుకుంటామో ఆ విజన్ సైడే ప్రయాణం చేస్తే కంపల్సరీ వెలుగుతుంది. విజన్ చేయడం గొప్ప కాదు, దాని యొక్క ప్రయాణంలో మనం ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి, ఎలా సాధించాలి అనేది చంద్రబాబు నాయుడుకు తెలుసు. 2020 విజన్ చంద్రబాబు నాయుడు పెట్టిందే. ఈనాడు కేటీఆర్ వీళ్ళు మేము చేశాము మేము చేశామంటారు. విత్తనం వేశాడండి, బ్రహ్మాండమైన విత్తము సారవంతమైన భూమిలో వేశాడు, పెరుగుతుంది. దానికి ఏదో వీళ్ళు కాపాడి ఉండొచ్చు, కానీ పునాది వేసిన వాళ్ళకే వెలగాలని నా ఉద్దేశం.
Thank you.
Okay, thank you.
Sir, కూటమి ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ అయింది కదా, మీరు చూసినంత వరకు ఎలా ఉన్నాయి సార్ ఏపీలో పాలిటిక్స్?
ఏపీలో పాలిటిక్స్ అఫ్ కోర్స్ నేను from Hyderabad, but whatever I collected news from the various sources, it is only the just showcase of the just media management. Really ground things, nothing is happening. Whether you take a central government aids or the announcements from the Chandrababu or Pawan Kalyan, Deputy CM, nothing on the ground is happening. That is only the my assessment of the AP 1 year of completion of the governance. Chandrababu Naidu has to go long way to complete whatever he promised in the election, and long way to go. Definitely, the 6 guarantees or 7 guarantees, whatever guarantees have given, the public are not at all happy the way they voted by promising the Chandrababu and Mahakutami. Really, they have not done 1 year. It is too early to assess also, but it is on ground, nothing has happened. Whether you take Amaravati or any other thing, nothing has happened. Another 4 years we have to wait and watch, but public is not happy overall. Thank you.
కూటమి ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ అయింది కదా సార్, ఎలా ఉంది ఏపీలో పాలిటిక్స్?
చంద్రబాబు నాయుడు పర్ఫార్మెన్స్ అయితే బెటర్ దాన్ ఎర్లియర్ గవర్నమెంట్ అనిపిస్తుంది, దాంట్లో డౌట్ ఏం లేదు.
ఓకే, మీరు ఫాలో అవుతుంటారా పాలిటిక్స్?
రెగ్యులర్ అంటే న్యూస్ పేపర్స్, మీడియా.
ఓకే, మొన్న జగన్ గారి కారు కింద ఒక అతను చనిపోయారు కదా, ఎక్కిచ్చారని, అది ఏమన్నా జగన్ గారికి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందా?
డెఫినెట్గా అయ్యేటట్టుంది, అవుతుంది అది. ఆయన కూడా అంటే ఇప్పుడు ఆయన వేలో ఆయన వెళ్తున్నారు, జరిగింది అది ఇన్సిడెంట్. కాకపోతే అది అప్పటికే అప్పటికే స్టాప్ చేసి, వెహికల్ స్టాప్ చేసి హాస్పిటల్కి షిఫ్ట్ చేసి, తర్వాత ఆయన కూడా కొంచెం జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇంజూర్డ్ పర్సన్ ఎవరినో చూసి హాస్పిటల్కి వెళ్ళి టైం ఉంటే వెళ్ళి చేసింటే కొంచెం పాజిటివ్ ఇంపాక్ట్ ఉండేది. అది లేకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయేటప్పటికి కొంచెం పబ్లిక్లో నెగటివ్ ఇంప్రెషన్ వస్తుంది. అది
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా తేడా కనిపించిందా సార్?
అదే అంటే డెఫినెట్గా ఇంప్రూవ్మెంట్ అన్నీ ఉన్నాయి కొంచెం ఉంది.
ఇంప్రూవ్మెంట్, రోడ్లు కానీ పోలీస్ వ్యవస్థ కానీ.
అన్నీ మిగతా అన్నీ అన్నీ డెఫినెట్గా.
ఓకే, అమరావతి గురించి ఏమంటారు? అమరావతి.
అమరావతి క్యాపిటల్ అరేంజ్ చేస్తున్నారు కదా, క్యాపిటల్ షిఫ్ట్ చేస్తున్నారు కదా. వైజాగ్ అప్పుడు 3 క్యాపిటల్స్ అని డైలమాలో ఉండి అది ఎటు డిసైడ్ కాకుండా వెళ్ళిపోయింది. ఇప్పుడు అమరావతి ఓన్లీ క్యాపిటల్ అంటున్నారు కాబట్టి ఇంకా అది డెఫినెట్గా అది డెవలప్ అవుతుంది, చేస్తున్నారు, కాన్సన్ట్రేట్ చేస్తున్నారు కదా. Thank you, thank you.
కుటుంబ ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ అయింది కదా, ఎలా ఉన్నాయి సార్ ఏపీలో పాలిటిక్స్?
ఏపీలో పాలిటిక్స్ అంటే అప్పుడు మీద ఇప్పుడు బెటర్గానే ఉందా? కాదు, కొన్ని విషయాలు చెప్పాలంటే ఇంకా ఫాస్ట్ మూమెంట్ వస్తే బాగుంటుంది అనిపిస్తుందా. ఈ పాలిటిక్స్ గురించి చెప్పాలంటే అమరావతి ఇక్కడ స్టాండర్డ్ అయింది కాబట్టి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఆ ల్యాండ్ ఇచ్చిన రైతులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా భవిష్యత్తు ఉందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ఇదే విధంగా ఇంకా పోలవరం ప్రాజెక్ట్ కానీ, ఇంకా మిగిలిన ఏపీలో కన్స్ట్రక్షన్ కానీ ఇంకా వేగవంతం చేస్తే కేంద్రం నుంచి కూడా సుముఖంగా ఉంది కాబట్టి, ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి కేంద్రం నుంచి కూడా ఎక్కువ సపోర్ట్ ఉంటుందని చెప్పేసి ఏపీలో ఉన్న అందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి అదేవిధంగా అనుకూలంగా వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేసి, దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు చాలా నిస్వార్థంగా అతని యొక్క సినిమా జీవితం కూడా వదిలిపెట్టి ఎన్డీఏ ప్రభుత్వానికి ఒక ఎన్నుముక్కలాగా తయారయ్యారు కాబట్టి ఆయన సపోర్ట్ తీసుకుని ఇంకా ప్రభుత్వం మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఇంకా ముందు ముందు ఏపీని బలోపేతం చేసి ఏపీలో ఉన్న అందరూ కూడా మంచిగా IT జాబులు కానీ ఇండస్ట్రియల్ హబ్ కానీ ఇవన్నీ వస్తే ఎంప్లాయ్మెంట్ అనేది పెరిగితే అక్కడ నుండి కూడా రియల్ ఎస్టేట్ పెరుగుద్ది కాబట్టి ఆ విధంగా ముందుకెళ్ళాలని చెప్పి వెళ్తే బాగుంటుందని చెప్పేసి మేమందరం ఆశాభావం వ్యక్తం చేసుకున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you very much sir. Sir, కూటమి ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ అవుతుంది కదా, ఏపీలో పాలిటిక్స్ ఎలా ఉన్నాయి సార్?
ఓకే, బెటర్, బాగానే కనిపిస్తుంది. అంటే పబ్లిక్లో కూడా చాలా వరకు జగన్ ప్రభుత్వం అంటే జగన్ గతంలో చేసిన ప్రభుత్వం ఆ నిర్ణయాలు ఆ విధానాలను చూస్తే ఇప్పుడు కొంతవరకు బెటర్ అన్న కాన్సెప్ట్లోనే పబ్లిక్ మోటివేషన్ అయితే చూస్తుంటే ఆ సిచ్యువేషన్స్ కనబడుతూ ఉన్నాయి. బట్ అది అంటే ఇంకా టైం ఉంది కదా, it's beginning time. రాను రాను బోత్ గవర్నమెంట్స్ కంపేర్ చేసినప్పుడు ఎవరు బెటర్ అనేది ఇంకొంచెం టైం పోతే కానీ తెలుస్తుంది. అంటే సంక్షేమ పథకాల అంశంలో కానీ వాళ్ళు ఇంప్లిమెంట్ చేసినటువంటి అంశాలు జగన్ చేశాడా, లేదంటే కూటమి ప్రభుత్వం చేస్తూ ఉందా, లేకుంటే ఇంకా ఎలా ఉండబోతున్నది అనేది మనం ఇమీడియట్లీ డిసిషన్ తీసుకోనికి లేదు, నిర్ణయం చెప్పడానికి లేదు. అంటే it's time being. Jagan విషయంలో కొన్ని సంక్షేమ పథకాలు బాగా చేశాడు, ఎడ్యుకేషన్ విషయంలో ఒక మంచి ఇది చేశారనేటువంటి అయితే పబ్లిక్లో కనపడుతూ ఉంది. నెక్స్ట్ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్లో కూడా వాటిలో చాలా విధానాలు మార్పులు చాలా వరకు తీసుకొస్తున్నాం అనేది కాన్సెప్ట్లు ఇక్కడ వీళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. బట్ ఏదేమైనా టైం టేకింగ్ ప్రాసెస్ ఇమీడియట్లీ, ఎందుకంటే it's short time కాబట్టి దీంట్లో వాళ్ళు బాగా చేశారు వీళ్ళు చేయలేదని కానీ, లేకుంటే వీళ్ళు బాగా చేశారు వాళ్ళు చేయలేదని చెప్పడానికి ఇది కరెక్ట్ టైం కాదు. ఇంకొంచెం టైం బీయింగ్ ఇంకెళ్తే కనుక ఇంకా టైం ఉంది కాబట్టి వీళ్ళు ఎంతవరకు చేయగలుగుతారు. ఎందుకంటే ప్రత్యేక హోదా సాధించే విషయంలో కానీ ఆంధ్రప్రదేశ్కి దాని మీద చాలా వరకు జగన్ కూడా అప్పట్లో కమిట్మెంట్ మీద మన ప్రభుత్వం ఉంటే అక్కడ మెడల్ నుంచి తీసుకోవచ్చు, మన ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని మనకు దక్కుతుంది అనేటువంటి కాన్సెప్ట్లో అప్పుడు నడిచింది. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా బాబు యొక్క అవసరం అనేది ఏర్పడ్డది. దాంతో వాళ్ళు కొంతవరకు కొన్ని నిధులు ఇస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. అది ఇంప్లిమెంటేషన్లో మాత్రం అది ఇంకా పూర్తిగా అవుతున్నట్టుగా కనిపిస్తలేదు. బట్ అది ఏదైనా కూడా అది కంప్లీట్గా ఎప్పటికి అవుతుంది ఏంటి అనేది it's time taking. అది కూడా కొంతవరకు అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. పోలవరం అంశం అనేది చాలా ప్రధానమైనది, ఆంధ్రప్రదేశ్కి ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటిది. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి రెండింటి మధ్యలో కూడా ఇప్పుడు ఈ కొత్త ప్రాజెక్టు విషయంలో కూడా ఒక వివాదం అయితే నడుస్తూ ఉంది. దాన్ని కూర్చొని ఇటు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు అటు చంద్రబాబు గారు కూర్చొని మాట్లాడుకొని సాల్వ్ చేసుకుంటాం అనేటువంటిది అయితే ఓ ధోరణి కనిపిస్తూ ఉంది. ఓకే, ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు మాట్లాడుతున్నప్పటికీ కూడా వాళ్ళిద్దరు ఎట్లాగా గురు శిష్యులే కాబట్టి ఏదో రకంగా దాన్ని సర్దుకుపోయి చేసుకునేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఈ పొలిటికల్ సినారియోలో భవిష్యత్తులో ఇరు రాష్ట్రాలకు సంబంధించిన అంశాలు కానీ, అలాగే గతంలో ఏపీలో ఉన్నటువంటి జగన్ ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం విషయాలు కానీ, ఇవన్నీ కూడా ఇమీడియట్లీ డిసిషన్స్లు తీసుకునేటివి కాదు. But it's take time. భవిష్యత్తులో మంచి జరగాలి, ఏదేమైనా అల్టిమేట్గా పబ్లిక్కి బాగా జరగాలి, ప్రజలకు మంచి జరగాలి, రాష్ట్రాలు అనేది అభివృద్ధి కావాలనేది మనం కోరుకోవాలి. That is my
ఇప్పుడు మొన్న జగన్ గారు పరామర్శకు వచ్చారు. ఒక అతను బండి కింద ఇదైంది కదా, ఆ ఘటన వల్ల జగన్ గారికి ఏమైనా ఎఫెక్ట్ పడే అవకాశం ఉందా?
yes.
జైలుకి వెళ్ళే అవకాశం ఉందా?
అది న్యాయస్థానాలు నిర్ణయిస్తాయండి. దాని మీద మనం ఈజీగా ఒక మాట అనేసి ఊరుకోలేము. ఎందుకంటే పబ్లిక్ ఈవెంట్స్లలో చాలా ఇది ఒకటే ఫస్ట్ ఇన్సిడెంట్స్ కాదు, బట్ ఇది లాస్ట్ కూడా కాకపోవచ్చు, భవిష్యత్తులో కూడా జరుగుతూ ఉంటాయి. క్రౌడ్ అనేది హెవీగా ఉంది, దాంతో ఆ ఇన్సిడెంట్ అనేది జరిగింది. అది ఎవరికి జరిగినా కూడా అది చాలా బాధాకరమైన విషయం, వాళ్ళ కుటుంబం అంతా కూడా సఫర్ అవుతూ ఉంటుంది. అది జరగాల్సిన ఇన్సిడెంట్ కాదు, బ్యాడ్ లక్ జరిగింది. ఓకే, కొంతవరకు వీళ్ళ యొక్క నిర్లక్ష్యమా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పట్టించుకోలేదా, జరిగినా కూడా కనీసం హాస్పిటల్కి తీసుకెళ్ళలేకపోవడం, వాళ్ళు రక్షించుకోలేకపోవడం అనేది అది చాలా బాధించేటువంటి అంశం. ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, బట్ జరిగినప్పుడు ఇన్సిడెంట్ని ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే హాస్పిటల్కి తీసుకెళ్ళి ఉంటే అక్కడ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్లే కానీ లేదంటే కార్యకర్తలే కానీ ఇంకెవరైనా కూడా ఆ చిన్న పని చేసి ఉంటే పాపం ఆయన బతికుండేవాడు అనేది అందరు చెప్తున్నటువంటి మాట. బట్ అది జరగలేకపోయింది కాబట్టి అది చాలా బాధాకరం. దానివల్ల కోర్టులు న్యాయస్థానం ఎలా వ్యవహరిస్తుంది, వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారు అనేది మనం వేచి చూడాలి.
Thank you very much.